కూటమి ప్రభుత్వం దోపిడికి వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానం అడ్డాగా మారిందని వైఎస్ఆర్సీపీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ నకిలీ టికెట్ల స్కామ్పై విచారణ జరపాలని, ఈ స్కామ్లో ఒకరి మీద ఎఫ్ఐఆర్ వేసి చేతులు దులిపేసుకున్నారని, మిగతా వాళ్ళని దాచడం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో చెప్పాలని డిమాండ్ చేశారు. భక్తుల మనోభావం దెబ్బతీసే విధంగా వాడపల్లి ప్రతిష్టను దెబ్బతీస్తుంటే సనాతన వాదులు ఏమైపోయారని ప్రశ్నించారు. ఇదే విషయమై జగ్గారెడ్డి మాటల్లో,
ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఏదైతే కోనసీమ తిరుపతిగా భాసిల్లుతున్నటువంటి వాడపల్లి క్షేత్రంలో అనేక మంది భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వస్తున్నారు. వారందరూ కూడా వారి ఆశలు నెరవేరుతాయని, వారి కోరికలు తీరుతాయని, ఒక రకంగా టికెట్ల రేట్లు పెంచినా కూడా మరి వారు మా యొక్క కార్యక్రమాలు అవుతాయని దేవుడి మీద విశ్వాసంతో టికెట్ రేటు పెంచినా కూడా ఆ డబ్బు కట్టి పాపం వారంతా కూడా దర్శనం దర్శనం చేసుకుంటున్నారు. ఇది మా నియోజకవర్గానికి ఒక అదృష్టం. అటువంటి తరుణంలో మరి ఈ రోజున ఏదైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెబ్సైట్ ఉండి ఆ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో టికెట్లు తీసుకునేటువంటి వెసులుబాటు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దేవస్థానాలకి ఉన్నాయి. కానీ అందులో ఉన్నటువంటి నిబంధనలు కూడా ఏమున్నాయంటే, ఏదైతే ఒక ఆన్లైన్లో ఒక టికెట్ ఇష్యూ చేస్తే మళ్ళీ దాని మీద ఇంకొక డూప్లికేట్ రాకుండా ఆ యొక్క సిస్టమ్ విధానాన్ని మరి పెట్టి నడుపుతున్నారు. కానీ మొన్న వాడపల్లి గ్రామంలో ఏదైతే వాడపల్లి క్షేత్రంలో ఏదైతే మరి ఈ టికెట్లో ఇచ్చేటువంటి కౌంటర్లు ఉన్నాయో అందులో ఉన్నటువంటి ఒక ఆయన సురేంద్ర అనేటువంటి పేరు రాశారు. మరి ఎఫ్ఐఆర్ కాపీలో సురేంద్ర అనే పేరు ఏదో రాశారు, జితేంద్ర
రిషేంద్ర రిషేంద్ర రిషేంద్ర.
రిషా సారీ రిషా అనుమానం వచ్చి దాన్ని పట్టుకెళ్ళి కంప్లైంట్ ఇస్తే దాని మీద విచారణ నామమాత్రంగా చేసి అందులో ఏదైతే ఇంకా వెనుకున్నటువంటి అసలు పెద్ద చేపలు ఎవరైతే ఈ రిషేంద్ర చెప్పినటువంటి ఒక నాలుగైదు పేర్లని నామమాత్రంగా పోలీస్ స్టేషన్కి రెండు మూడు సార్లు తిప్పి కేవలం ఈరోజు ఒక్క అతని మీద మాత్రమే పెట్టి మిగిలిన వాళ్ళని వదిలిపెట్టేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వాడపల్లి దేవస్థానంలో భక్తులు కట్టేటువంటి టికెట్లు సైతం ఇవాళ దోచేసేటువంటి స్కాము ఇవాళ వాడపల్లి క్షేత్రంలో చేస్తున్నారు ఈ కూటమి నాయకులని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. మరి రాజకీయించాలని ఉద్దేశం లేదు. అనేక అంశాలు మరి వాడపల్లి విషయంలో వస్తున్నా దేవుని యొక్క ప్రతిష్ట దిగజార్చకూడదు అనేటువంటి ఒకే ఒక్క నైతిక విలువతో అనేక విషయాల్ని మరి మేము ప్రెస్ ముందుకు రాకుండానే కొన్ని ఆపిన సందర్భాలు ఉన్నాయి. కానీ పవిత్రమైనటువంటి మా భక్తుల మనోభావాలను దెబ్బతీస్తూ వారు ఆన్లైన్లో వచ్చేస్తున్నటువంటి టికెట్లను సైతం ఈ రోజున ఎట్లా కూటమి ప్రభుత్వంలో మరి ఏదైతే డూప్లికేట్లు చేసి అమ్మేసేటువంటి దాన్ని కూడా ఈరోజు వారు పట్టించుకోకుండా దాన్ని విచారణ చే కేవలం ఒక ఎఫ్ఐఆర్ వేసామనేటువంటి మాట చెప్పి వారు తప్పించుకోవడాన్ని మేము మేము ఖండిస్తూ ఉన్నాం.